రాజ్యసభ సభ్యులు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్లమెంట్ లో జరుగుతున్న బడ్జెట్ సమావేశాల్లో పాల్గొని పలు అంశాలపై ప్రశ్నలు లేవనెత్తారు. ఈ రోజు రాజ్యసభలో టెక్స్టైల్స్ రంగానికి సంబంధించి స్కిల్ గ్యాప్ విశ్లేషణపై ప్రశ్నించారు. దేశంలో టెక్స్టైల్స్ దుస్తుల రంగంలో ప్రభుత్వం స్కిల్ గ్యాప్ విశ్లేషణ నిర్వహించిన మాట వాస్తవమేనా? దేశంలో నూట డెబ్బై ఏడు లక్షల మంది కార్మికులకు నైపుణ్యం అవసరమనేది కూడా వాస్తవమేనా అని ప్రశ్నించారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన వివరాలను తెలియజేయాలని ఆయన కోరారు. టెక్స్టైల్స్ రంగంలో నైపుణ్య శిక్షణ అవసరమయ్యే వివరాలు గత మూడేళ్లు ప్రస్తుత సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ లో శిక్షణ పొందిన కార్మికుల వివరాలు, వారికి ప్లేస్మెంట్స్ తదితర వివరాలు తెలియజేయాలని ఆయన కోరారు. ఈ ప్రశ్నలకు కేంద్ర టెక్స్టైల్ శాఖ సహాయ మంత్రి దర్శన జర్దోష్ సమాధానమిచ్చారు.
రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్లమెంట్లో జరుగుతున్న బడ్జెట్ సమావేశాల్లో పాల్గొని లేవనెత్తిన పలు అంశాలకు కేంద్ర టెక్స్టైల్ శాఖ సహాయ మంత్రి దర్శన్ జర్దోష్ సమాధానాలిచ్చారు. మే రెండు వేల పద్దెనిమిదిలో టెక్స్టైల్స్ కమిటీ దేశంలో టెక్స్టైల్స్ మరియు దుస్తుల రంగంలో స్కిల్ గ్యాప్ విశ్లేషణ నిర్వహించిందన్నారు. ఈ విశ్లేషణ ఆధారంగా దేశంలో నూట డెబ్బై ఏడు లక్షల మంది కార్మికులకు రెండు వేల ముప్పై నాటికి శిక్షణ ఇవ్వాల్సి ఉంటుందని అంచనా వేసి ఉందన్నారు. వివిధ రంగాల్లోని నైపుణ్యాల అంతరాన్ని పరిష్కరించడానికి టెక్స్టైల్స్ రంగంలోని విభాగాలు జౌళి మంత్రిత్వ శాఖ టెక్స్టైల్స్ రంగంలో సామర్థ్యం పెంపుదల కోసం సమర్థ్ స్కీమ్ను అమలు చేస్తోందన్నారు. సమర్థ్ కార్యక్రమం రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ప్రారంభించబడి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగించబడిందని తెలిపారు. సమర్థ్ పథకం వ్యవస్థీకృత వస్త్ర మరియు సంబంధిత రంగాల పరిశ్రమల ప్రయత్నాలకు అనుబంధంగా ఉద్యోగాల కల్పనలో డిమాండ్ ఆధారిత placement oriented national skill qualification framework compliant skilling ప్రోగ్రాంను అందిస్తుందన్నారు.